అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి గారు ఆస్తుల విషయంలో తల్లి మీద చెల్లి మీద గతంలో ఎన్సీఎల్టీలో ఒక పిటిషన్ దాఖలు చేశారు. ఈ సరస్వతి పవర్కి సంబంధించి విజయమ్మ గారి పేరు మీద కొన్ని షేర్లు ఉన్నాయి. ఆ కొన్ని షేర్లని ఆవిడ షర్మిల గారి మీదకి బదిలీ చేయాలనుకున్నారు. ఆ విధంగా బదిలీ చేస్తే కనుక జగన్మోహన్ రెడ్డి గారి బెయిల్ రద్దు అయిపోయే అవకాశం ఉంది. ఎందుకంటే ఇవన్నీ ఈడీ అటాచ్మెంట్లో ఉన్నటువంటి కంపెనీలు కాబట్టి ఈడీ అటాచ్మెంట్లో ఉన్నప్పుడు షేర్లను బదిలీ చేయడం కానీ అమ్మటం కానీ జరిగితే కనుక దాంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నటువంటి వాళ్ళే బెయిల్లు రద్దు అయిపోయే అవకాశం ఉంటుంది. సో అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు భయపడి వెంటనే ఎన్సీఎల్టీలో ఒక పిటిషన్ వేసి పడేసారు తల్లి మీద చెల్లి మీద. ఇప్పుడు ఆ ఎన్సీఎల్టీలో దీని మీద వాదనలు అయితే జరిగాయి. ఈ షేర్లు బదిలీని అయితే వాళ్ళు నిలిపేయడం జరిగింది. ఈ ఇష్యూలో అయితే జగన్మోహన్ రెడ్డి గారికి కొంత ఊరట అయితే లభించింది. కానీ రాజకీయ పరంగా ఈ ఇష్యూలో డ్యామేజ్ అయితే జరిగిపోయింది. అది కూడా స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారే ఆయన నోటుతో ఆయనే చేసుకున్నారు. ఎందుకంటే ఈ ఇష్యూ మీద జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినప్పుడు ఏమని మాట్లాడేవారు? గతంలో నాకు ప్రేమ ఉన్నదే వాళ్ళ మీద, సో అందుకనే ప్రేమతో ఇచ్చాను, ఇప్పుడు ప్రేమ లేదు కాబట్టి నేను వెనక్కి తీసేసుకుంటున్నాను అన్నట్టు మాట్లాడారు. అంటే ప్రేమతో ఉన్నప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళి మనం భోజనం చేసామనుకో, ఆ తర్వాత కొన్నాళ్ళ తర్వాత ప్రేమ పోయిందనుకో, మీరు మా ఇంటికి వచ్చి గతంలో భోజనం చేశారు కదా, ఆ భోజనం అంతా కక్కేయండి అంటారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ రోజు ఆ విధంగానే మాట్లాడారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా మాట్లాడాలి? అవును, నేను మా చెల్లికి కొన్ని షేర్లు ఇస్తానన్నాను, కొన్ని ఆస్తులు ఇస్తానన్నాను, ఖచ్చితంగా అదే మాట మీద ఇప్పటికి కూడా ఉన్నాను. కాకపోతే ఇవన్నీ ఈడీ అటాచ్మెంట్లో ఉన్నాయి కాబట్టి ఇప్పుడు బదిలీ చేయటం కుదరదు. సో బదిలీ చేస్తే ఇది ప్రాబ్లం, బెయిల్ రద్దు అయిపోయే అవకాశం ఉంటుంది. సో అందుకనే నేను ఇవ్వలేకపోతున్నాను అని చెప్పి ప్రెస్ మీట్లో మాట్లాడుంటే కనుక ఖచ్చితంగా ప్రజలు అర్థం చేసుకుంటారు. అవును, జగన్మోహన్ రెడ్డి గారిది ఈ ఇష్యూలో తప్పులేదు, షర్మిల గారే మాట వినట్లేదు, అన్నాటిలోని అన్నయ్యని ఇరకాటంలో పెట్టడానికే ఆవిడ చూస్తున్నారు. ఇటు రాజకీయంగానే ఆస్తుల విషయంగానే అన్ని ఇష్యూల్లోనే జగన్మోహన్ రెడ్డి గారిని షర్మిల గారు ఇరకాటంలో పెట్టడానికి చూస్తున్నారు అని చెప్పి ప్రజలు అర్థం చేసుకుంటారు. అంతేగాని ఈయన బయటకు వచ్చి నా గతంలో ప్రేమ ఉంది, ఇప్పుడు ప్రేమ లేదు, అందుకనే నేను లాగేసుకుంటున్నాను అంటే జనం ఏ విధంగా అర్థం చేసుకుంటారు? సో ఈ ఇష్యూలో జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి ఆయనే డ్యామేజ్ చేసుకున్నారు.